Hi, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెండింగ్ బకాయిలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అయితే సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ కూడా ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనైతే ఇస్తుందని చెప్పి సీఎం గారు అయితే స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని అయితే ప్రకటించడం జరిగిందండి. ఇక తాజాగా ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు అయితే మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకి గత ప్రభుత్వం పెండింగ్లో ఉంచిన 22,507 కోట్లు పాత బకాయిలను ఉద్యోగుల ఖాతాల్లో జమ చేస్తున్నామని అయితే తెలిపారు. ఇక ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఉద్యోగుల విషయంలో వెనక్కి తగ్గేదే లేదని అయితే తేల్చి చెప్పేశారండి. ఇక రాష్ట్రంలోని ఉద్యోగులందరికీ కూడా ప్రతి నెల 1వ తేదీన జీతాలు చెల్లించాలని సీఎం చంద్రబాబు గారు అధికారులను అయితే ఆదేశించారు. ఇక 1వ తేదీన జీతాలు, పెన్షన్లు చెల్లించాల్సిందేనని ఆర్థిక శాఖకు స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే భవిష్యత్తులో ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ఉద్యోగులకి జీతాలు, పెన్షన్లు సకాలంలో అందేలా చర్యలు తీసుకోవాలని అయితే సూచించారండి. ఇక గత ప్రభుత్వం అనుసరించిన విధి విధానాల వల్ల రాష్ట్రం ఆర్థికంగా నష్టపోయిందని సీఎం విమర్శించారు. అయితే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తమ ప్రభుత్వం ఏర్పడి 8 నెలల్లోనే 22,507 కోట్ల పాత బకాయిలను చెల్లించామని ఆయన అయితే అన్నారండి. ఇది తమ ప్రభుత్వ నిబద్ధతకి నిదర్శనమని అయితే చెప్పారు. ఇక క్లిష్ట పరిస్థితుల్లోనూ కూడా ఆర్థిక శాఖ సమర్థంగా అయితే పనిచేస్తుందని ఆయన అయితే ప్రశంసించారు. ఇక గత ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్దుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు కృషి చేస్తామని అయితే తెలిపారండి. ఇక ప్రస్తుతం 22,507 కోట్ల బకాయిలు చెల్లించినప్పటికీ ఇంకా 25,000 కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని ఉద్యోగ సంఘాలు అయితే చెబుతున్నాయి. వీటిలో డిఏడిఆర్ బకాయిలు, పాత పిఆర్సీ బకాయిలు కూడా ఉన్నాయి. ఈ బకాయిలను కూడా ప్రభుత్వం వెంటనే చెల్లించాలని ఉద్యోగులు కోరుతూ ఉన్నారండి. అయితే ఒక్కో ఉద్యోగికి వారి బేసిక్ పే ఆధారంగా చేసుకున్నట్లయితే ముఖ్యంగా డిఏ బకాయిలు 2 లక్షల నుంచి 3 లక్షల వరకు కూడా రావాల్సి ఉన్నాయి. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి త్వరలోనే ఈ బకాయిలను కూడా చెల్లిస్తుందని చెప్పి ఉద్యోగుల ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉంటుందని, పెండింగ్ బకాయిలను వీలైనంత తొందరగా అయితే చెల్లిస్తుందని ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. మొత్తానికి ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం తమ సమస్యలను అర్థం చేసుకొని పరిష్కరిస్తుందని అయితే ఆశిస్తున్నారండి. అదే త్వరలోనే ఈ విధంగా ఉద్యోగులు కోరుకున్న డిమాండ్లన్నీ కూడా నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.